సంఘాలలో వ్యవసాయ కార్మిక సంఘంగా చేసిన పోరాటాలను వ్యవసాయ కార్మిక స్వతంత్రంగా ఆ మండలాలలో పనిచేయడానికి కూడా చేసే వాళ్ళకు చొరవ. ఈరోజు ప్రజా సంఘంగా మనం ముందుకు పోవటానికి మనం గట్టి ప్రయత్నం చేయడానికి ముందుకు పోయినా వాళ్ళు చేసుకొచ్చినా చేసుకొని పోరాటాలకు సంసిద్ధం చేసి ఆ పోరాటాన్ని ముందుకు పోతాం. సీఎం శాఖలు కట్టేయాలని వ్యవసాయ కార్మిక సంఘాన్ని మేము ప్రయత్నం చేస్తాం. పార్టీ సభ్యత్వం వచ్చినంత వరకు కూడా మేము కలబెట్టుకోవడంలో అక్కడక్కడ కనబడతాను. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి రకాలుగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అట్లాంటి వ్యక్తులు కొంతమందిని మనం తీసు ఆ విధంగా మనం కొన్ని విషయాలు చేస్తున్నాం. అయితే సంఘం సభ్యత్వం వచ్చి 13,000 తగ్గి 20,000 సభ్యత్వం అది అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. అదే జన సమీకరణ కావచ్చు, ధర్నాలు కావచ్చు, కొంతమంది రాజకీయ పార్టీలు కూడా వ్యవసాయ కార్మిక.
పక్కన
అది అరసొద్దని చెప్పు రవి.
ఏం చెప్పాలి నాకు అది ఆడదూతే కానీ
దేశము రాష్ట్రము జిల్లా, దేశము రాష్ట్రము రాయలసీమ కడప జిల్లా నాలుగు.
ఆ పుస్తకం ఎవరికైనా నీవు పుస్తకం పట్టుకొని సునీల్ ఫ్రీ ఉండవు కదా, అట్లా అడ్డం పెట్టుకోండి. చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు నింపితే సగం జిల్లా బాగుపడుతుంది, చెరువులు నింపరు. కాబట్టి ఈ ఆకాశంలో గంగను తీసుకొని వస్తామనే మాటలు పక్కన పెట్టి చేయగలిగే ప్రాజెక్టులకు తక్షణం నిధులు కేటాయించండి, బడ్జెట్ కేటాయించండి, డబ్బులు ఇవ్వండి. మాటలు కాదు చేతలు కావాలి. పేదలకు భూములు పంచండి. ఇక్కడ తిప్పర్తిలో మరి ఇక్కడ ఎంఎస్ఎంఈ దానికి ఒక వర్క్షాప్ పెట్టే ట్రైనింగ్ ఇవ్వడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్ది. అరే నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నువ్వు ఉన్నావు, నీకు పలుకుబడి ఉంది, పోయి ఇంకోటి అమరావతి తెచ్చుకో, ఎవరికేం బాధ లేదు. ఈడుండి తెచ్చుకొని పోయి అమరావతిలో పెట్టుకొని నీకేం హక్కు ఉంది? ఇది రాయలసీమ పట్ల అన్యాయం కాదా?
నీకు ఎంఎస్ఎంఈలు పెట్టిన తర్వాత అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, స్కిల్ను ఇంప్రూవ్ చేయడం కానీ కరువు ప్రాంతాల్లో పిల్లలకు కావాలి. అది తీసుకుని పోయి అమరావతిలో పెడతా అంటాడు. చాలా దుర్మార్గం ఇది. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆఫీసులు కానీ, ఇప్పుడు గ్రామీణ బ్యాంకు ఏమండి, గ్రామీణ బ్యాంకు ఇప్పుడు ఢిల్లీ మనకు రాజధాని, ఎల్ఐసి సెంటర్ ఎక్కడుంది? బాంబేలో ఉంది. ఎస్బీఐ సెంటర్ బాంబేలో ఉంది హెడ్ క్వార్టర్స్. ఏ రాయలసీమ గ్రామీణ బ్యాంకు రాష్ట్ర బ్యాంక్ అయినంత మాత్రాన కడపలో ఉండకూడదా? దీన్ని ఎత్తుకొని పోతున్నారు. ఇవన్నీ ఆలోచించకుండా వీళ్ళు అనుకుంటున్నారు మేము ఏం చేసినా చెల్లుతుందిలే అని. ప్రజల హృదయాలు గాయపడితే చెప్తున్నాను నేను, రాయలసీమ ప్రజలు ఒక్కసారి కనుక వాళ్ళ హృదయం గాయపడితే చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన వచ్చినా కానీ ప్రజలు మారరు, చిత్తు చిత్తుగా ఓడిస్తారు. గుర్తుపెట్టుకోవాలి. అది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకు చెప్తున్నాను నేను. ఏం బుద్ధి లేదా మీకు? కడుపుకు అన్నం తిన్నారా మీరు? ఈ ప్రాంతంలో మిమ్మల్ని గెలిపించేందుకు ఈ జిల్లా యొక్క ప్రయోజనాలు, ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలు కాపాడకుండా మీరు ఇసుక మీకు డబ్బులు, కమిషన్లు దీనిల కోసం మీరున్నది ఎమ్మెల్యేలు. కాబట్టి రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధి పట్ల కూటమి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం నిలవేయాలా. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాం మేము, భారతీయ జనతా పార్టీ రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించున్నారు మీరు. ఇప్పుడు నోరు పడిపోయిందా మీకు? నాలుగు ఎవడన్నా తీసేసినాడా? ఎందుకు మాట్లాడరు? ఏం మాట్లాడకుండా ఏం నైతిక హక్కు ఉంది మీకు రాయలసీమలో ప్రవేశించడానికి? కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, ఆ కడప ఉక్కు దాని పక్కనే అట్లాగే అవతార సత్యకుమార్ ఉన్నారు. రాయలసీమ నుంచి ఎవరైతే బీజేపీ నాయకులు, మా కర్నూలు జిల్లాలో పార్థసారథి ఉన్నాడు, రాయలసీమ నుంచి ఎన్నికైన బీజేపీ ప్రతినిధులు మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఈ రాయలసీమ అభివృద్ధి కోసం కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం కానీ, అట్లాగే ఈ ప్రాంత ప్రాజెక్టు పూర్తి చేయడం నిధులు కానీ, మీరు ఏవైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకుని రావాలనో అవి తీసుకుని రాకపోతే, మీ రాయలసీమ డిక్లరేషన్ మీరు అమలు చేయడానికి ప్రయత్నాలు చేయకపోతే మిమ్మల్ని డిపాజిట్లు కూడా రాకుండా జనం ఓడిస్తారు, గుర్తుపెట్టుకోండి అనేసి బీజేపీని హెచ్చరిక చేస్తున్నాం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని కూడా రాయలసీమ సమస్యల్ని పట్టించుకోవాలా, పట్టించుకుపోతే ప్రజలు క్షమించని మాత్రం మేము హెచ్చరిక చేస్తున్నాం. ఉగాది పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది కదా.
శ్రీరామనవమి నాకు
ఇప్పుడు సంక్రాంతి పోయి ఉగాది వస్తుంది, ఉగాది పోయిన తర్వాత దసరా వస్తుంది. పొడిగిస్తున్నారు. ఎందుకంటే అయ్యా బస్సులు మీరు చూసినారా ఏపీఎస్ఆర్టీసీ? నేను మొన్న హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ బస్సు ఎక్కడానికి మా ఎమ్మెల్యేలకు బైరాగి టికెట్ ఏపీఎస్ఆర్టీసీ అయితే బస్సు చాలా దరిద్రంగా ఉంది. ఏమయ్యా అంటే ఆ డ్రైవర్ చెప్తున్నాడు, సార్ పక్కనే తెలంగాణ బస్సులు పెడుతున్నారు, అందరు దాంట్లో ఎక్కుతున్నారు, మన దరిద్రం ముఖాలు చూస్తే ఎవడు ఎక్కడం లేదు. బస్సులు జగన్మోహన్ రెడ్డి ఒక్క బస్సు కొనలే, ఇతను వచ్చిన తర్వాత ఇతను ఒక్క బస్సు కొనలే, మాటలు చెప్తున్నాడు ఒక్క బస్సు కొనలే. కాబట్టి మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వాలి అంటే బస్సులు తీసుకుని రావాలి ముందు. అందుకని దీన్ని వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు. దీన్ని వచ్చే ఎన్నికల వరకు వాయిదాలు పడుతూ ఉంటాయి. ఇవన్నీ కౌంట్ అయితే జనం దృష్టిలో, జనం ఎవరు అమాయకులు లేరు ఈరోజు, అందరూ కౌంట్ చేసుకుంటున్నారు. చెప్పేది ఏమంటే తప్పు పద్ధతి. అంటే ఏ బన్నీ సినిమాకి ఇచ్చినారు, లేకుంటే బాహుబలికి ఇచ్చినారు, ఎవరికి ఇచ్చినా కానీ ఇప్పుడు 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ పోయి చూస్తారు. ఈ రోజు కాకపోతే రేపు బుక్ చేసుకుంటారు, రేపు కాకపోతే ఎల్లుండి బుక్ చేసుకుంటారు. అరే ఈ రోజుకి ఈరోజు చూడాలంటే 1000 రూపాయలు, 2000 తప్పు కదా, ప్రజల మీద భారం వేయడం కదా. కాబట్టి రేవంత్ రెడ్డి ఆ విషయంలో కరెక్ట్గానే చెప్పాడు. మరి నిలబడతాడో లేదో నాకు తెలియదు, కానీ ఈ రోజు కాకపోతే ఇంకో వారాన్ని చూస్తారండి సినిమా. 1000 రూపాయలు 15. ఆ పిల్లలు పాపం, ఆ చనిపోయిన ఆ తల్లి రేవతి, ఆమె కొడుకు ఇప్పటికీ వాడు కోలుకుంటున్నాడు. కొత్త సినిమా కొత్త రోజు చూడాలని 3000 రూపాయలు ఖర్చు పెట్టి పోయి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఏం కర్మయ్యా నాకు అర్థం కాలే. కాబట్టి బెనిఫిట్స్ వాళ్ళకి ఎందుకు మామూలు పద్ధతిలో నడిపిస్తే ఈ వారం కాకపోతే వచ్చే వారం సినిమా చూస్తారు. ఏం కుంపలు ములుగుతాయి? ప్రజల మీద భారం వేయొద్దు అంటాను నేను.